రైట్, ఐపీఎల్లో ఇవాళ రసవత్తర సమరం జరగనుంది. బెంగళూరు, ఢిల్లీ జట్లు తలపడనున్నాయి. ఇరు జట్లకు బౌలర్స్, బ్యాట్స్మెన్స్ బలంగా ఉండడంతో పోరుకు మరింత రసవత్తరంగా ఉండనుంది. ఇప్పటికీ ఆడిన మూడు మ్యాచ్ల్లో గెలుపొంది ఢిల్లీ జోరు మీద ఉంది. పాయింట్స్ టేబుల్లో రెండో స్థానంలో కొనసాగుతుంది. ఇక మరోవైపు ఆర్సీబీ నాలుగు మ్యాచ్లు ఆడి మూడింట్లో విజయం సాధించింది. పాయింట్ల పట్టికలో థర్డ్ ప్లేస్లో ఉంది. ఈ మ్యాచ్లో గెలిచి ఫస్ట్ ప్లేస్కి చేరుకోవాలని ఢిల్లీ భావిస్తుండగా ఢిల్లీని ఓడించి తమ స్థానాన్ని మరింత మెరుగుపరచుకోవాలని ఆర్సీబీ పట్టుదలగా ఉంది. ఆడిన మూడు మ్యాచ్లో నెగ్గిన ఢిల్లీ మంచి కాన్ఫిడెన్స్తో ఉంది. కోల్కతా, చెన్నై, ముంబై వంటి బలమైన జట్లపై ప్రత్యర్థి హోమ్ గ్రౌండ్లలో నెగ్గిన ఆర్సీబీ సొంత గడ్డపై గుజరాత్తో జరిగిన మ్యాచ్లో ఓడింది. ఇప్పుడు ఢిల్లీని దెబ్బకొట్టి హోమ్ గ్రౌండ్లో తొలి విజయం అందుకోవాలని బెంగళూరు కృతనిశ్చయంతో ఉంది. జీటీతో మ్యాచ్లో విఫలమైన స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీపై అందరి ఫోకస్ నెలకొంది. ఇక అదే టైంలో D C top pacer Mitchell Starc, left arm spinner Kuldeep Yadav విరాట్ను ఎంతవరకు కట్టడి చేస్తారన్న ఉత్కంఠ కూడా మొదలైంది. మూడు మ్యాచ్లో స్టార్క్ తొమ్మిది వికెట్లు పడగొట్టి మంచి ఫామ్లో ఉన్నాడు. కాబట్టి పవర్ ప్లేలో స్టార్క్స్ వర్సెస్ కోహ్లీ మ్యాచ్ జరగనుంది. ఒకవేళ ఇన్నింగ్స్ మిడిల్ వరకు ఉంటే కుల్దీప్ మంచి కుల్దీప్ నుంచి కూడా ముప్పు ఉంటుందట. ఇక ఈ మధ్య కాలంలో కోహ్లీ లాఫ్టెడ్ స్విప్ షాట్లతో స్పిన్నర్లపై ఆధిపత్యం చూపెడుతున్నాడు. రైట్, ఇక ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ గురించి మనం చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. సుధీర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి చక్రి, చెప్పండి ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు బాగున్నారా?
యా, మూవింగ్ ఆన్ అండి, చెప్పండి.
రైట్, ఓకే సుధీర్ గారు, ఇవాళ మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది?
క్వైట్.
ఏ జట్టు తన సత్తా చాటే అవకాశం ఉంది? ఈరోజు డీసీ వర్సెస్ ఆర్సీబీ పోరు ఉండనుంది.
అంటే ఆర్సీబీ ఇప్పటి వరకు you know అన్ని కూడా అవుట్ సైడ్ విక్టరీస్ సాధించింది and they have been fantastic outside Bengaluru. And Bengaluru okay match లో ఓడిపోయినారు. ఆ match of course I was watching live there in Bengaluru Chakri. ఏది కూడా వాళ్ళకి వర్కౌట్ కాలేదు టాస్ నుంచి. అండ్ టాస్ గెలిచినటువంటి గుజరాత్ బౌలింగ్ చేయడం, ఆ తర్వాత one seventy one sixty nine I think they scored. That wasn't a good score on Bengaluru wicket, ఎందుకంటే Bengaluru we all know that Chakri known for batting actually big scores. And ఇదే గ్రౌండ్ లో Sunrisers Hyderabad last year two eighty seven కూడా స్కోర్ చేశారు. So even on that day also I thought you know two hundred around score ఖచ్చితంగా you know possible గా కనపడింది. బట్ టాప్ ఆర్డర్ కొంచెం కొలాప్స్ అయింది. కోహ్లీ ఆ మ్యాచ్ లో త్వరగా అవుట్ అయిపోయినాడు. అండ్ ఆ తర్వాత లివింగ్స్టన్ పర్వాలేదు అనిపించుకున్నాడు కానీ బట్ స్టిల్ ఆ పేస్, ఆ యాక్సలరేషన్ సరిపోలేదు ఒక బిగ్ స్కోర్ చేయడానికి. So Gujarat of course have been fantastic, నిన్న కూడా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు. బట్ ఢిల్లీ ఇప్పటి వరకు ఆల్ టీమ్స్ లో మనందరికీ తెలిసిందే చక్రి, ఓడిపో ఓడిపోలేదు ఒక మ్యాచ్ లో కూడా. And they won at their second home two matches. Sunrisers ఓడించారు ఫస్ట్ మ్యాచ్ లో. స్ట్రగుల్ అవుతున్నటువంటి ఢిల్లీ కూడా సిక్స్టీ ఫైవ్ ఫర్ ఫైవ్ నుండి two hundred and ten Lucknow against వాళ్ళు చేజ్ చేశారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఒక మంచి విక్టరీ చెన్నైలో చాలా రోజుల తర్వాత విక్టరీ సాధించారు. So I think their confidence is very high and Axar Patel is leading well. ఇటు అఫ్ కోర్స్ పటిదార్ కూడా చాలా అద్భుతంగా లీడర్షిప్ కనబరుస్తున్నాడు, మంచి ఫామ్ లో కూడా ఉన్నాడు. So absolutely it's going to be an interesting battle here today in Chinnaswamy Stadium, no doubt about it, Chakri.
అంటే సుధీర్ గారు, ఇవాళ ఉన్నటువంటి మ్యాచ్లో ఆర్సీబీ వర్సెస్ డీసీ పోరు ఏ విధంగా ఉండబోతుంది? ఏ ప్లేయర్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా చెలరేగే అవకాశం ఉందంటారు?
See, Kohli has to be at his best అండి, because you know home crowd ముందు unfortunately you know they don't have a good record and ఓడిపోయిన ఒక మ్యాచ్ కూడా వాళ్ళు ఇక్కడనే ఓడిపోయినారు. So I think they have to make use of the home conditions, ఎందుకంటే ప్రతి టీం కూడా హోమ్ కండిషన్స్ ను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. అండ్ ఈ సంవత్సరం అన్ఫార్చునేట్లీ you know A team కూడా హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయితే కలిగి కలగలేదు. ఇప్పుడు అఫ్కోర్స్ నిన్న గుజరాత్ గెలిచింది కనుక అవుట్ ఆఫ్ త్రీ మ్యాచెస్ లో టూ గెలిచారు. అండ్ ఢిల్లీ ఒకటే హోమ్ సెకండ్ హోమ్ వాళ్ళు అద్భుతంగా ఉపయోగించుకున్నారు, ఎందుకంటే ఓడిపోలేదు కనుక వాళ్ళకి అంతటా కూడా ప్లస్ పాయింట్స్ కనబడ్డాయి. But otherwise other teams are struggling. Mumbai lost one, one one there. Kolkata lost two, one one, and Chennai lost two, one one. So I think home advantage అనేది అంత పెద్ద చెప్పుకోదగ్గగా బెనిఫిషియల్ గా కనబడలేదు ఈ సంవత్సరం. బట్ బెంగళూరు you know ఒకటి ఓడిపోయి ఉన్నారు కనుక they have to win here, because మంచి సపోర్ట్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది బెంగళూరులో, and it's a good batting wicket. And కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అంత పెద్దవేం లేదు వాళ్ళకు. ఇప్పుడు కంపారిజన్ లో of course both teams are very good అండి. మీకు ఇటు ఢిల్లీకి స్టార్క్ ఉంటే అక్కడ ఆస్ట్రేలియన్ హెజల్వుడ్ ఉన్నాడు, బ్రహ్మాండంగా బౌలింగ్ చేస్తున్నాడు, పవర్ ప్లేలో వండర్ఫుల్ వికెట్స్ కూడా తీస్తున్నాడు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ అటు మోహిత్ శర్మ ఉంటే ఇటు భువనేశ్వర్ ఉన్నాడు, అటు ముఖేష్ ఉంటే ఇటు దయాల్ ఉన్నాడు. ఓన్లీ స్పిన్ విభాగంలోనే అఫ్ కోర్స్ ఢిల్లీకి కొంచెం పై చేయి ఉంది, డౌటే లేదు, అందులో అప్పర్ హ్యాండ్ ఉంది. Because Axar and Kuldeep Yadav international experience ఉన్నటువంటి players. And Kul but Krunal also has done well actually in patches. First match లో, ఆ తర్వాత లాస్ట్ మ్యాచ్ లో కూడా Mumbai against you know last over లో నైన్టీన్ రన్స్ ఉన్నప్పుడు దాన్ని కట్టడి చేయడం, it was a good effort from him actually. So వాళ్ళకు అక్కడనే అక్కడ కొంచెం బిట్ ఆఫ్ అది కనబడుతుంది కానీ బట్ స్పిన్ ఫేవరబుల్ కండిషన్స్ మీకు ఉండవు బెంగళూరులో. మీకు ఎవరైనా రాణించాలంటే పేసర్స్ రాణించాలి, అండ్ కొంచెం స్టార్టింగ్ లో బాల్ మూవ్ అవుతుంది కనుక ఆ పవర్ ప్లేలోనే వికెట్స్ తీసే ప్రయత్నం చేయాలి. బట్ అదే I don't think spinners you know play key role, because it's it's one of the smallest grounds in the world actually. Even ఇండియాలోనైతే నేను అనుకుంటాను చాలా చిన్నగా ఉంటుంది, స్క్వేర్ కానీ మీకు లాంగ్ ఆన్ లాంగ్ అప్ వైపు కానీ. So I think run scoring match ఉంటుంది కనుక స్పిన్నర్స్ రోల్ అంత పెద్దగా ఉండకపోవచ్చు అని నాకు అనిపిస్తుంది ఈరోజు చక్రి.
అయితే సుధీర్ గారు, ఆడిన మూడు మ్యాచ్లో ఢిల్లీ విజయం సాధించింది, పాయింట్స్ టేబుల్లో సెకండ్ ప్లేస్లో ఉంది. అటు నాలుగు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ మూడింట్లో విజయం సాధించింది, పాయింట్స్ టేబుల్లో థర్డ్ ప్లేస్లో ఉంది. ఈ నేపథ్యంలో ఈ రెండు టీమ్స్ టేబుల్లో ఫస్ట్ ప్లేస్ కోసం తహతహలాడుతున్నాయంటారా?
యా, ఫస్ట్ ప్లేస్ లో అఫ్ కోర్స్ ఆల్రెడీ గుజరాత్ ఉంది. నిన్న విక్టరీ తోటి వాళ్ళకు ఫోర్ విన్స్ అయిపోయినాయి. And that on track first match ఓడిపోయిన తర్వాత ట్రెమండస్ you know comeback చేసి ఆల్ విక్టరీస్ సాధించారు. ఎఫర్ట్లెస్ గా అన్ని కూడా వాళ్ళు సాధించినటువంటి విజయాలలో ఎక్కడ కష్టపడ్డట్టుగా కనబడలేదు, because they defeated Bengaluru in Bengaluru. ఆ తర్వాత హైదరాబాద్ ఓడించారు హైదరాబాద్ లో.
మళ్ళీ నిన్న ఒక విక్టరీ చూసాం, వాళ్ళు ముంబైని ఓడించారు అహ్మదాబాద్ లో. So I think they been fantastic. అట్లాగే ఆర్సీబీ అండ్ ఢిల్లీ కూడా చక్రి మీరు చెప్పినట్టుగా ఇప్పటి వరకు ఎక్కువ స్ట్రగుల్ అయినటువంటి టీమ్స్ కాదు అసలు యాక్చువల్గా. మీకు ఆర్సీబీ కూడా the victories they scored were super actually. అయితే ముంబై అగెనిస్ట్ కొంచెం థ్రిల్లింగ్ గా లాస్ట్ వరకు కొనసాగింది కానీ because middle లో ఎక్కువగా రన్స్ రావడం తోటి, బట్ అదర్వైజ్ చేజింగ్ చక్కగా చేశారు, టోటల్స్ వాళ్ళు సెట్టింగ్ చక్కగా చేశారు. చెన్నైలో చెన్నైని ఈజీగానే ఓడించారని చెప్పాలి. అండ్ కోల్కతాలో కోల్కతాను కూడా వన్ సెవెంటీ చేజ్ చేయడంలో అంత కష్టపడలేదు. విరాట్ కోహ్లీ అండ్ సాల్ట్ బ్రహ్మాండమైనటువంటి స్టార్ట్ ఇచ్చారు. సో ఓన్లీ అగెనిస్ట్ గుజరాత్ వాళ్ళు స్ట్రగుల్ అయినారు బెంగళూరులో, but otherwise they have been fantastic. And same మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఢిల్లీ కూడా ఓన్లీ ఫస్ట్ మ్యాచ్ లోనే సిక్స్టీ ఫైవ్ ఫర్ ఫైవ్ నుండి ఇంతకుముందు మనం చెప్పినట్టుగా అక్కడ కొంచెం స్ట్రగుల్ అయినారు. And Ashutosh was brilliant actually. And otherwise you know ఆ మ్యాచ్ లో వాళ్ళ ఓటమి ఎదురై ఉండేది, but they played well actually towards end. And lower order batsmen రాణించారు. అండ్ బౌలింగ్ లో కూడా టూ టీమ్స్ కు మనకు స్ట్రెంత్ ఉంది. పేస్ విభాగంలోనైతే నాకు నాకు అనిపిస్తుంది ఢిల్లీ కానివ్వండి మీకు బెంగళూరు, two teams are equally good actually. I think అటు స్టార్క్ ఉంటే ఇటు హేజల్వుడ్ ఉండడం, Australians they have done well also. So batting లో కూడా మంచి స్ట్రెంత్ ఉంది మీకు. కోహ్లీ ఇటు సాల్ట్ ఇటు సాల్ట్ ఉంటే అటు మెగర్క్ ఉన్నాడు. అండ్ ఇటు du Plessis of course fit గా ఉండడం అనేది ఒక ప్లస్ పాయింట్ ఈ రోజు, ఎందుకంటే Du Plessis played for Bengaluru till last year and ఈ రోజు ఫిట్ గా ఉండే ఛాన్స్ కూడా ఉంది. అండ్ బట్ ఇంకా టాప్ ఆర్డర్ నేను అనుకుంటాను ఢిల్లీకి అంత పూర్తిగా క్లిక్ అయినట్టుగా కనబడలేదు మీకు. మెగర్కి such a player when he plays actually plays excellently and big score చేసే కెపాసిటీ ఉంది. బట్ ఇంకా we haven't seen actually that kind of innings from him, ఎందుకంటే అవసరం మేబీ పడలేదా, బట్ పడ్డప్పుడు ఫస్ట్ మ్యాచ్ లో రాణించలేదు. But he's a good player అండి, స్టబ్స్ కానీ డుప్లెసిస్.
ఎస్
సో వాళ్ళకు త్రీ ఎక్సలెంట్ బ్యాటర్స్ ఉన్నారు. అండ్ అట్లాగే బెంగళూరుకు మీకు పటిడర్ అండ్ పడికల్ ఫామ్ లో ఉండడం, పడికల్ మెల్లమెల్లగా ఫామ్ లోకి వస్తున్నాడు. అండ్ జితేష్ శర్మ వరకు కూడా బ్యాటింగ్ లైనప్ ఉంది. But Livingstone has to play bigger role అండి, ఎందుకంటే లివింగ్ స్టోన్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఈ సంవత్సరం. అండ్ అంత డబ్బు పెట్టి కొనుక్కున్నప్పుడు మిడిల్ ఆర్డర్ లో కొంచెం ఆ స్ట్రెంత్ అతడు ఇవ్వాలి.
అయితే సుధీర్ గారు, ఆర్సీబీ వర్సెస్ డీసీ జట్టులో ఎవరికి టాస్ కలిసి రానుందంటారు, ఎవరికి బ్యాటింగ్ కలిసి రానుంది, ఏ టీం ఏది ఎంచుకుంటే బెటర్ అంటారు ఈరోజు?
I think you know toss గెలిచిన తర్వాత బౌలింగ్ చేయడం అనేది ఒక మంచి నిర్ణయం అని అనుకున్నప్పుడల్లా అది మీకు బెట్స్ కొడుతుంది. నిన్న what happened, Rajasthan Royals they thought it was a good toss to win అనుకున్నారు. బట్ అసలు యాక్చువల్ గా టాస్ ఓడిపోవడం అనేది గుడ్ టాస్ టు లూజ్ అయిపోయింది అసలు యాక్చువల్ గా గుజరాత్ కు, because they batted first and they score two hundred and seventeen score చేశారు. అట్లాగే ముంబైలో కూడా ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేశారు, వాళ్ళు put in to bat and ఒక మంచి స్కోర్ చేయగలిగారు. చెన్నైలో అట్లాగే చూసాం, put in to bat they scored well. And ఇక్కడ బెంగళూరులో మాత్రం first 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 time match ఆడినప్పుడు గుజరాత్ అగెనిస్ట్ పెద్ద స్కోర్ చేయలేకపోయినారు. దానికి బ్యాటింగ్ ఫెయిల్యూర్సే కారణం. ఆ మ్యాచ్ లో కూడా స్వయంగా because I was watching each and every delivery, they had a good chance to score two hundred around score. ఒకవేళ ఆ స్కోర్ చేస్తున్నట్టయితే ఇట్ కూడా డిఫరెంట్ స్టోరీ. సో టాస్ గెలిచిన తర్వాత మీకు డ్యూ ప్రభావం ఎక్కువగా ఉండనప్పుడు I think batting first is also a good option అవుతుంది, because put up a decent total and put the opposition under pressure. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీ ఒక బిగ్ టోటల్ చేంజ్ చేసా కానీ వాళ్ళు చేజింగ్ లో కొంచెం కష్టపడేటువంటి అది ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ అగెనిస్ట్ అంటే అఫ్ కోర్స్ చిన్న స్కోర్ ఈజీగా ఎఫర్ట్లెస్ గా చేశారు. బట్ ఫస్ట్ మ్యాచ్ లో కొన్ని కొంచెం కొలాప్స్ కూడా చూసాం top order. So I think toss గెలిచినటువంటి టీం కాన్ఫిడెన్స్ హైగా ఉన్నప్పుడు బ్యాటింగ్ చేసి ఒక మంచి స్కోర్ చేయడం కూడా పెద్ద.
రైట్, అయితే ఎస్ ఎస్
బట్ బెంగళూరులో జనరల్ గా you know change చేయడం ఇష్టపడుతుంటారు because of dew, but otherwise batting first is also not a bad option Chakri.
అవును. అయితే సుధీర్ గారు, చిన్నస్వామి స్టేడియం పిచ్ ఏ విధంగా ఉంటుంది? ఏ టీంకి ఈ స్టేడియం కలిసి వచ్చే ఛాన్స్ ఉందంటారా? అయితే మీరు అన్నట్టుగా ఈసారి ఈ సీజన్లో హోమ్ గ్రౌండ్ ఎవరికి కలిసి రానటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది.
I think it's it's
ఈ రోజు మ్యాచ్ ఏ విధంగా ఉండనుంది?
I think Bengaluru they have to be at their best అండి, ఎందుకంటే ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. Because వాళ్ళకు ఫైవ్ మ్యాచెస్ లో ఫోర్ విన్స్ అవుతాయి గుజరాత్ లాగా. Net run rate has been fantastic for them, ఎక్కడ కూడా డ్రాప్ కాలేదు, నెట్ రన్ రేట్ అయితే మెయింటైన్ చేస్తూ వచ్చారు. అండ్ ఇప్పుడు టాప్ త్రీలో ఉన్నారు. అండ్ ఇంకొక త్రీ ఫోర్ మ్యాచెస్ వరకు ఇట్లాగే కొంచెం విక్టరీస్ తోటి కొనసాగినట్లయితే that that will give them lot of confidence. ఎందుకంటే ఇప్పటి వరకు టైటిల్ గెలవనటువంటి జట్టు అండ్ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు ఉంటాయి. సో నేనేమనుకుంటానంటే I think you know they have to be little careful because shot selection లో కొంచెం సాల్ట్ కొంచెం ఓపిక కనబరచాలి. Why Rohit Sharma is getting out, Sunil Gavaskar చెప్పినట్టుగా you know ఎప్పుడైతే ఫామ్ మన వైపు ఉండదో కొంచెం షార్ట్ షార్ట్ సెలెక్షన్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉండాలి, అప్పుడు కొంచెం పెద్ద స్కోర్ చేసే అవకాశం ఉండదు. సో పవర్ ప్లే చక్కగా నిన్న Sai Sudharsan how beautiful he played, there was some help for the pacers, but patience కనబరిచాడు.
Right,
So అటువంటి
yes,
కొంచెం సెలెక్షన్ కనబరిచినట్లయితే it will be good for Royal Challengers Bengaluru and hope they will make use of the home ground home ground advantage today.
right, thank you thank you Sudheer గారు.